ఇవన్నీ రోగాలకి గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అనేది అర్థం చేసుకున్నాం. సో ఇప్పుడు ఏం చేయాలి, దీనికి సొల్యూషన్ ఏంటి? ఏది పిష్ట పదార్థం లేకుండా రక్తానికి గ్లూకోజ్ రాకుండా ఉండేలాగా చూసుకుంటే అప్పుడు బాగవుతామా? లేదు కదా. ఎందుకంటే గ్లూకోజ్ మాకు అవసరమైన పదార్థం. గ్లూకోజ్ లేకుండా ఉంటే మా జీవకోశాలకి ఫ్యూయల్ లేదంటే ఎనర్జీ ఉండదు. గ్లూకోజ్ కానే కావాలి, రక్తానికి గ్లూకోజ్ అందించాలి. కానీ ఏ రకంగా అందించాలి? సమతోలనంలో ఉండాలి. అవసరం ఉన్నంత గ్లూకోజ్ అవసరం ఉన్నప్పుడు దేహానికి వచ్చేలాగా చూసుకోవాలి. సో గ్లూకోజ్ లేకుండా ఉంటే no energy, no life. But అదే గ్లూకోజ్ ఎక్కువ కాకుండా సడన్గా రక్తానికి రాకుండా నిదానంగా వచ్చేలాగా చూసుకోవాలి. సో ఎవరు దీన్ని రెగ్యులేట్ చేసేది? స్కూల్లో యూజువలీ పీటీ మాస్టర్ స్ట్రిక్ట్గా ఉండి అందరూ డిసిప్లిన్గా ఉండేలాగా ఎలా చూసుకుంటారు, దేహంలో ఈ గ్లూకోజ్ని కంట్రోల్ చేసి ఎక్కువ రాకుండా అవసరం ఉన్నంత విడుదల చేసేలాగా చేసేది ఏంటి? అదే పీచు పదార్థం, ఫైబర్ అనేది. సో ఎప్పుడైతే మీరు తినే ఆహారంలో పిష్ట పదార్థంతో ఈ పీచు పదార్థం కలిసి ఉంటుందో, ఈ పీచు పదార్థం ఏం చేస్తుంది? రెగ్యులేట్ చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది. మీ దేహంలో ఆ పొడుగ్గా ఉన్న డైజెస్టివ్ సిస్టము కష్టపడి నిదానంగా ఆ కార్బోహైడ్రేట్ని, పిష్ట పదార్థాన్ని ఈ ఫైబర్ నుంచి రిలీజ్ చేసుకొని తర్వాత డైజెస్ట్ చేయాలి. కాబట్టి అది ఒకేసారి బియ్యము గోధుమలు తిన్నప్పుడు వచ్చే స్పైక్ కాకుండా క్రమేణంగా రక్తానికి గ్లూకోజ్ ఇచ్చేలాగా చూసుకుంటుంది. So graph again, glucose level and time మీరు చూస్తే slow release, sustained release of glucose ఐదు నుంచి ఆరు గంటల కాలాల వరకు నిదానంగా గ్లూకోజ్ని రిలీజ్ చేసేలాగా పీచు పదార్థం పిష్ట పదార్థంతో కలిపి ఉండేలాంటి ఆహారాన్ని మేము వెతకాల్సి వస్తుంది. ఎందుకంటే ఎనర్జీ అయితే అవసరం, అదే కారణానికే ఆహారం తీసుకుంటూ ఉండేది. బట్ అది ఇలా రోగాలకి కారణం కాకూడదు. So first let us define food. ఆహారం అనే పదానికి ఒక సరి అయిన అర్థం ఫస్ట్ ఇస్తే దాన్ని తర్వాత వెతుక్కునేది ఈజీ అవుతుంది. సో ఆహారం నుంచి ఎనర్జీ రావాలి. సో దాంట్లో at the end of the day మాకు ఎనర్జీ వచ్చేది గ్లూకోజ్ నుంచి మాత్రమే. మా సెల్స్కి ఓన్లీ ఫ్యూయల్ is glucose. ఇప్పుడు డీజిల్ కార్ అంటే డీజిల్నే వేయాలి, దానికి కెరోసిన్ వేస్తే, పెట్రోల్ వేస్తే ఎల్పిజితో దాన్ని నడపలేము. పెట్రోల్ ఇంజిన్ అంటే పెట్రోలే వేయాలి. అదే రకంగా దేహం లోపల సెల్స్ దేవుడు మాది ఎలా క్రియేట్ చేశాడు, గ్లూకోజ్ మాత్రమే దానికి ఎనర్జీ ఇచ్చేది, వేరే పదార్థాల నుంచి ఎనర్జీ తీసుకోలేము. సో పిష్ట పదార్థమే మెయిన్ ఫుడ్ అవుతుంది మాకు. అది డైజెస్ట్ అయిన తర్వాత రక్తానికి గ్లూకోజ్ని అందించాలి. కానీ ఏ రకంగా ఉండాలి? స్లో రిలీజ్ ఆఫ్ గ్లూకోజ్ అవసరము. ఆ స్లో రిలీజ్ ఎప్పుడవుతుంది? పిష్ట పదార్థంతో పీచు పదార్థం కలిసి ఉంటే ఆ రెగ్యులేషన్ జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన పాయింట్, ఇప్పటి వరకు మాట్లాడలేదు దీని గురించి, క్లీనింగ్ ఎఫెక్ట్. మీరు ఎంత నీట్గా ఉన్నారనుకున్నా, మీరు ఎంత శుభ్రం చేస్తున్నారనుకున్నా, రోజు ఇంట్లో కసుబుట్టలో కసు నిండుతుంది, ఉన్నే ఉంటుంది, ఏదైనా వేస్ట్ ప్రొడక్షన్ అయినే అవుతుంది. దాన్ని రెగ్యులర్గా మీరు క్లీన్ చేసి చేసుకోలేదంటే ఇంకా రోగాల్ని ఆహ్వానం ఇచ్చినట్టు. సో దేహంలో మెటబాలిక్ వేస్ట్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది because of different life metabolism. So ఇప్పుడు we saw respiration రియాక్షన్లో గ్లూకోజ్ని కాల్చినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయింది, ఇది వేస్ట్ ప్రోడక్ట్ జనరేట్ అవుతుంది. దాన్ని దేహం లోపల ఉంచుకుంటే చనిపోతాం. ఒక్క నిమిషం ముక్కు మూసుకొని ఉంటే బేహోష్ అయిపోతాం, ఎందుకంటే కార్బన్ డైఆక్సైడ్ లోపల పెరిగిపోతుంది. సో అప్పటికప్పుడు వేస్ట్ జనరేట్ అయిన దాన్ని బయటికి పడేయాలి.
కార్బన్ డైఆక్సైడ్ ముక్కు ద్వారా బయటకు వస్తుంది, కానీ రక్తంలో ఎన్నో రకాల మెటబాలిక్ వేస్ట్ జనరేట్ అయినది అప్పటికప్పుడు తీసేయలేదంటే దేహంలో మిగిలిపోతూ ఉంటే రోగాలు వస్తాయి. సో ప్రతిరోజును మేము తీసుకునే ఆహారంలోనే ఆ కల్మషాల్ని క్లీన్ చేసేలాంటి శక్తి కూడా ఉండాలి. సో ఫైబర్ ఉన్న ఆహారం తిన్నప్పుడు బాడీలో క్లీనింగ్ ఎఫెక్ట్ కూడా జరుగుతుంది. మెటబాలిక్ వేస్ట్ అక్యుములేట్ చేసుకోకుండా, లోపల ఉంచుకోకుండా బయటికి తీసే సహాయం కూడా ఈ పీచు పదార్థం చేస్తుంది. ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి న్యాచురోపతి సెంటర్కి వెళ్ళాము, ఏదో వెల్నెస్ సెంటర్కి వెళ్ళాము, అక్కడ ఫుల్ బాడీ డీటాక్స్ చేసుకొని పదహైదు రోజులు ఉండి వచ్చామని అనుకోవచ్చు. కానీ అప్పటి వరకు ఎందుకు ఉంచుకునేది, సంవత్సరం అంతా లోపల ఎందుకు ఉంచుకోవాలి? రోజు రోజు దాన్ని క్లీన్ చేసుకుంటే ఇంకా మంచిది కదా. సో అది ఎలా జరుగుతుంది? మా ఆహారంలోనే ఆ శక్తి కూడా ఉండాలి. సో ఇప్పుడు అందరూ వాడుతున్న బియ్యము గోధుమల్ని ఈ డెఫినేషన్కి అప్లై చేసి చూస్తాం. గ్లూకోజ్ ఇస్తుందా? ఇస్తుంది. పిష్ట పదార్థం ఉందా? ఉంది. ఎనర్జీ ఇస్తుందా? ఇస్తుంది. So first point yes, tick, clear. పీచు పదార్థం ఉందా? చాలా చాలా తక్కువ ఉంది. నిదానంగా గ్లూకోజ్ రిలీజ్ చేస్తుందా? లేదు. థర్టీ మినిట్స్ లోపలే గ్లూకోజ్ వచ్చేస్తుంది కాబట్టి ఫాస్ట్ రిలీజ్ ఆఫ్ గ్లూకోజ్ జరుగుతుంది. క్లీనింగ్ ప్రాపర్టీస్ ఉందా? లేనే లేదు. ఇంకా ఎక్కువ దాన్ని పెంచేదానికి వాడిన పెస్టిసైడ్, యూరియా అవన్నీ కలిసి దేహం లోపలికి వేసుకుంటున్నాం. సో క్లీనింగ్ ఎఫెక్ట్ అయితే లేనే లేదు. సో ఈ డెఫినేషన్ మేము కరెక్ట్గా ఫస్ట్ తెలుసుకుంటే అప్పుడు అర్థమవుతుంది ఎందుకు బియ్యము గోధుమలు ఈ మనిషి బాడీ డిజైన్కి సరి అయిన ఆహారం కావు అనేది. చక్కెర అయితే ఇంకా అస్సలు ఎందుకు తినకూడదు అనేది అర్థమవుతుంది. Sudden release of glucose, zero fibre, no cleaning at all. రక్తాన్ని మందం చేస్తాయి, గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ని సృష్టించుతాయి. అందుకే ఈ పదార్థాలు మంచివి కావు.
మరి ఇంకేం తినాలి మేడం అని అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు వరకు తింటూ ఉండేదే ఇది, వేరేటివేమో ఉన్నాయని కూడా మొత్తంగా మర్చిపోయాము. మర్చిపోయామనే దానికంటే మర్చిపోయేలాగా చేశారు కంపెనీ వాళ్ళు. ఇంకేం దొరకట్లేదంటే ఇంక అవే తినాలి అని అనుకుంటున్నాం. వేరే దానితో జీర్ణం చేయొచ్చు అని కూడా మాకు ఊహించుకోలేకపోతున్నాం. సో సరి అయిన ఆహారాన్ని వెతకాలంటే ఫస్ట్ మాకు క్రైటీరియా అవి మాకు పిష్ట పదార్థం, కార్బోహైడ్రేట్ సోర్స్ అంటే ధాన్యాలని వెతకాలి అనేది అర్థమవుతుంది. పీచు పదార్థం ఉండేలాంటి ధాన్యాల్ని వెతకాలి అనేది అర్థమవుతుంది. సో ఇలా వెతికినప్పుడు ఫస్ట్ వీట్ అండ్ రైస్ కింద భాగంలో రాశాను. గోధుమల్లో వన్ పాయింట్ టూ పర్సెంట్, బియ్యంలో zero point two percent fibre. Second column ఎంత పీచు పదార్థం ఉంది అనేది. ఇవి రెండింటిని పాలిష్ చేసి వాడితే జీరో పర్సెంట్ ఫైబర్. మూడో కాలం ఏంటి? మూడో కాలంలో రక్తానికి గ్లూకోజ్ వచ్చేదానికి ఎంత సమయం అవసరం అనేది. సో బియ్యము గోధుమలు తిన్నప్పుడు థర్టీ మినిట్స్ మాత్రమే పడుతుంది. మొత్తం దాంట్లో ఉన్న పిష్ట పదార్థం అంతా గ్లూకోజ్గా మారి రక్తానికి వస్తుంది. సో సరి అయిన ఆహారం వెతికినప్పుడు అప్పుడప్పుడు అక్కడక్కడ ఇంకా మొత్తం మాయం కాకుండా మిగిలిన ధాన్యాలు ఏవి అంటే రాగులు, జొన్నలు, సజ్జలు. కొన్ని దేశాల్లో న్యూజిలాండు, ఆస్ట్రేలియా అలాంటి దేశాల్లో ఓట్స్ అనే ఒక ధాన్యము, అలాగే మెక్సికోలో మరి నార్త్ ఇండియాలో కొన్ని ప్రదేశాల్లో మొక్కజొన్నలు, కార్న్, ఇవన్నీ కూడా అప్పుడప్పుడు కొందరు ట్రెడిషనల్ ఫుడ్ అని ఎప్పుడైనా ఒకసారి వాడుతున్నామని ఇంకా గట్టిగా పట్టుకొని మొత్తం వదలకుండా బియ్యము గోధుమలు వాడుతున్నా అప్పుడప్పుడు ఈ ధాన్యాల్ని వాడుతున్నారు. సో ఈ ధాన్యాల్లో ఎంత పీచు పదార్థం ఉంది? Around two to four percent fibre దీంట్లో ఉంటుంది. సో ఈ ఫైబర్ వల్ల two to four percent fibre ఉన్న దానివల్ల రక్తానికి గ్లూకోజ్ వచ్చేదానికి సుమారుగా టూ అవర్స్ పడుతుంది.
సో కంపేర్ టు బియ్యము గోధుమలకి మేము కంపేర్ చేస్తే రాగులు, జొన్నలు, సజ్జలు చాలా చాలా మంచివి. Minimum ten percent ten times more fibre దీంట్లో ఉంది. సో దానివల్ల మీకు థర్టీ మినిట్స్లో గ్లూకోజ్ ఎక్కకుండా టూ అవర్స్ వరకు కొంచెం స్లో డౌన్ అయింది. సో ఎవరు తినచ్చు? Let's assume ideal situation, ఎక్కడైతే ఎవరికి రోగం లేదనుకుందాం, షుగర్ లేదు, బీపీ లేదు, ఒబెసిటీ లేదు, థైరాయిడ్ లేదు, పీసీఓడి లేదు, ఏమి ప్రాబ్లం లేదనే వాళ్ళు ఈ ధాన్యాల్ని తింటుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు. దీన్ని ఏమని పిలుస్తాము? తటస్థ ధాన్యాలు, న్యూట్రల్ గ్రెయిన్స్. అంటే మీరు ఆరోగ్యంగా ఉంటే ఈ ధాన్యాల్ని వాడుతుంటే రోగం రాదు. కానీ అప్పుడే రోగం ఉందనుకుందాం, షుగర్ ఉంది, బీపీ ఉంది, రాగులు జొన్నలు తింటే మీ రోగం బాగా కాదు, ఎక్కువ కూడా కాదు, అలాగే మెయింటైన్ అవుతూ ఉంటుంది. అందుకే న్యూట్రల్ అని పిలుస్తున్నాం. వెహికల్ని, బండిని న్యూట్రల్లో పెడితే ముందుకి పోదు, వెనక్కి పోదు. ఆ రకంగా ఈ ధాన్యాలు న్యూట్రల్ గ్రెయిన్స్, రోగాన్ని రానియవు, కానీ రోగం ఉన్నదాన్ని బాగా చేసే శక్తి కూడా దీనికి లేదు. సో ఇప్పుడు పరిస్థితులకి ఎక్కడైతే థర్టీ పర్సెంట్కి ఆల్రెడీ పీసీఓడి ఉంది, క్యాన్సర్ ఉంది, ఫార్టీ పర్సెంట్ బీపీ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షుగర్ ఉంది, ఇప్పుడు పరిస్థితులకి ఇది చాలదు. Two to four percent not enough. ఎందుకంటే మాకు రోగాన్ని మేనేజ్ చేసేది కాదు, రోగం నుంచి బయటికి పడాలి, రోగాన్ని రివర్స్ చేసుకోవాలి, మళ్ళా ఆరోగ్యంగా ఉన్నాము అని చెప్పుకోవాలి. అంటే దీనికంటే ఇంకా ఎక్కువ ఫైబర్ ఉన్న ధాన్యాలు, దీనికంటే ఇంకా నిదానంగా గ్లూకోజ్ని రిలీజ్ చేసే ధాన్యాల్ని వెతకాల్సి వస్తుంది. సో ఇప్పుడు పరిస్థితుల్ని చూసి ఇంకా ఎక్కువ ఫైబర్ని వెతకెళ్ళినప్పుడు దొరికినేటివి siridhanyalu. సో ఈ ఐదు siridhanyalu మాకు దొరికినేటివి. ఇంకా చాలా రకాలు ఉండొచ్చు, కొన్ని మాయమైపోయాయి, కొన్ని ఇంకా రీసెర్చ్ చేయాల్సినవి ఉన్నాయి. మాకు దొరికిన ఐదింటిని కలిపి ముందు దాన్ని తృణధాన్యాలు, చిరుధాన్యాలు అని పేరుతో పిలుస్తున్నారు. పేరులోనే అయ్యో ఇవి పనికి రానేటివి అని అనిపిస్తున్నాయి, కానీ దాని పేరు మార్చి సిరిధాన్యాలు అంటే సిరి అంటే దాంట్లో వాల్యూ ఉంది, అది మాకు మంచిది అని అర్థం అయ్యేలాగా పేరుని మార్చి ఏవి ఈ ఐదు ధాన్యాలు? కొర్రలు, దీంట్లో ఎయిట్ పర్సెంట్ ఫైబర్ ఉంది. సామలు టెన్ పర్సెంట్ ఫైబర్, ఊదలు అగైన్ టెన్ పర్సెంట్, అరికలు నైన్ పర్సెంట్, అన్ని దానికంటే ఎక్కువ అండుకొర్రలు twelve point five percent fibre. So బియ్యం కంటే minimum forty times more fibre ఈ ఐదు సిరిధాన్యాల్లో ఉన్నాయి. అంటే ఇది స్లోగా, ఎంత స్లోగా అంటే ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది. క్రమేణంగా నిదానంగా మీరు తిన్న తర్వాత రక్తానికి గ్లూకోజ్ వచ్చేదానికి. దానివల్లనే ఆ సడన్గా ఎక్కువ అయినప్పుడే మీ బాడీ దాన్ని ఫ్యాట్గా మార్చాలి, గ్లూకోజ్ని గ్లైకోజన్గా మార్చాలి, కొలెస్ట్రాల్ చేయాలి, బ్లడ్ ప్రెషర్ ప్రెషర్ పెరుగుతుంది, అవన్నీ జరుగుతాయి. కానీ నిదానంగా వచ్చినప్పుడు దాన్ని బాడీ ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. బాడీలో ఆ ఎమర్జెన్సీ మెకానిజం యాక్టివేట్ చేయాల్సిన పని ఉండదు. ఆ స్ట్రెస్, ప్రెషర్, టెన్షన్ దేహంలో ఉండదు. అవసరం ఉన్నంత గ్లూకోసు ఎక్కువ సమయానికి ఇంక్రీజ్డ్ స్టామినా ఇచ్చేలాగా మీకు ఎనర్జీని ఇచ్చేలాంటి ధాన్యాలు. అందుకే దీన్ని పాజిటివ్ గ్రెయిన్స్ అని పిలుస్తాము, సకారాత్మక ధాన్యాలు. సో ఈ డిఫరెన్స్ని బాగా అర్థం చేసుకోండి. తటస్థ ధాన్యాలు, సకారాత్మక ధాన్యాలు అన్నీ మిలెట్సే. ఇప్పుడు వింటుంటారు millet biscuit, millet noodles, millet bread అని. రాగులు, జొన్నలు కూడాను మిలెట్సే, ఇవన్నీ మిలెట్సేనే. కానీ దీంట్లో మేము రెండు భాగాలు చేసాము. ఏంటి? రోగం ఉన్నవాళ్ళు తటస్థ ధాన్యాల్ని తినకుండా సకారాత్మక ధాన్యాల్ని వాడినప్పుడు రోగం నుంచి తొందరగా బయటికి రావచ్చు. సో బీపీ, షుగర్, ఒబేసిటీ ఉన్నవాళ్ళు ఐదు సిరిధాన్యాలనే తినండి, రోగాన్ని బాగా చేసుకోండి. రోగం బాగా అయిన తర్వాత తటస్థ ధాన్యాల్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. మొత్తం షిఫ్ట్ అయిపోండి అని కాదు, సకారాత్మక ధాన్యాల్ని వాడుతూ సిరిధాన్యాల్ని తింటూ అప్పుడప్పుడు రాగులు, జొన్నలు, సజ్జలు కూడా తినచ్చు.
ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, రోగం లేదనే వాళ్ళు ఆప్షన్ ఇంకా ఎక్కువ ఉంది, పది రకాల ధాన్యాలు ఉన్నాయి, దాన్ని రొటేషన్లో వాడుతుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఓకే, సో దీన్ని క్లియర్గా అర్థం చేసుకోండి. అన్నీ మిలెట్సే. మిలెట్ అంటే రాగులు, జొన్నలు, సజ్జలు కూడా మిలెట్సే. మిలెట్స్లో మేము టూ కేటగిరీస్ చేసాము, పాజిటివ్ millets, న్యూట్రల్ millets. దీన్ని హిందీలో చోటా అనాజ్ అని పిలుస్తారు, దీన్ని మోటా అనాజ్ అని పిలుస్తారు. సైజులో siridhanyalu ఇంకా చిన్నగా ఉంటాయి కాబట్టి చోటా అని పిలుస్తారు. ఈ millets, న్యూట్రల్ మిలెట్స్ని మోటా అనాజ్ అని పిలుస్తారు. So classification of the grains based on the percentage of fibre, ఎంత పీచు పదార్థం దీంట్లో ఉన్నాయి, ఎంత టైం గ్లూకోజ్ రిలీజ్ చేసేదానికి దేహంలో అవసరము, ఎవరికి ఏది మంచిది అనే దాన్ని బట్టి ఈ టేబుల్ ఆఫ్ క్లాసిఫికేషన్ చేశాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.